నమస్కారం. పోయిన ఎపిసోడ్లో మనము అయోధ్యని రాముడి తర్వాత పాలించిన రాజులు ఎవరు, వాళ్ళందరి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనము అయోధ్యని పాలించిన శ్రీ లవ మహారాజు గురించి తెలుసుకుందాం. Valmiki Ramayanam ఉత్తరాఖండ ప్రకారం సీతాదేవి వనవాసంలో ఉన్నప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో తన పుత్రులను ప్రసవించింది. వాలే లవ మరియు కుశ. లవ చిన్నప్పటి నుంచి వేదాలు, ధనుర్విద్య, మర్యాదలో అత్యంత శిక్షణ పొందినవారు. వాల్మీకి మహర్షి శ్రీరామ కథని వీళ్ళకి పాఠంలా నేర్పించారు. అందులో మనందరికీ అశ్వమేధ యాగం గురించి తెలుసు. అలాగే శ్రీరామ అశ్వమేధ యాగం నడిపిస్తున్నప్పుడు అశ్వమేధ గుర్రాలు అయోధ్య సింహాసనం సంకేతంగా దేశంలో తిరుగుతున్నాయి. ఆ గుర్రాలని పట్టుకొని అయోధ్య సైన్యంతో వీర యుద్ధం చేసినప్పుడే లవకుశుల పేరు వెలుగులోకి వచ్చింది. ఈ వీరం చూడగా దేవతలు కూడా విస్మయ పొందారు. తరువాత శ్రీరాముడు లవకుశులని తన పుత్రులుగా గుర్తించారు. Vishnu Puranam ప్రకారం శ్రీరాముడు అయోధ్య సింహాసనం లవ మహారాజుకిచ్చారు. కుశకి దక్షిణ కోసల రాజ్యం అందించారు. లవ మహారాజు అయోధ్యలో ధర్మం, న్యాయం, మర్యాదతో రాజభార్యాన్ని పాటించారు. ప్రజలకు సంతోషం, శుభజీవనం కలిగించారు. లవ మహారాజు పాలనలో రాజమంతా ఆనందం పడేలా బ్రాహ్మణులు చాలా తృప్తిలా వేద ధ్యానంని ప్రచారం చేశారు. గుడులు, గోపురాలని నిర్మించి అగ్ర యజ్ఞాల క్షేత్రాలను స్థాపించారు. అయోధ్యలో పునః సనాతన ధర్మం స్థిరపడింది. శ్రీమద్ భాగవతం తొమ్మిదో స్కందంలో లవ మహారాజ్ని ఒక ధర్మజీవుడు, సత్యపాలకుడు, ప్రజా ప్రజల భక్తుడుగా వర్ణించారు. ఆయన ప్రతి పనిలో దైవ సంకల్పం, సేవాభావం, మర్యాద దృక్పథమే ఉండేది. రాజ్యభారం అంటే ఆయనకి చాలా సంకల్పం కాదు, సేవ అనేది నేర్పించారు. లవ మహారాజుని జీవితంలో ఒక శుద్ధ రాజధర్మం జీవిత చరిత్రలా చెప్పొచ్చు. ఆయనలో శాంతి, సత్యం, భక్తి, వీర్యం చూస్తారు. ఈ చరిత్ర అయోధ్యకి పునః సత్యధర్మాన్ని ముఖ్యమైన అధ్యాయంగా నేర్పించింది. శ్రీ లవ మహారాజు శ్రీరామచంద్రమూర్తి యొక్క పుత్రుడిగా కాకుండా అయోధ్యకి మర్యాదని పునఃస్థాపించిన రాజ రా రాజాది రాజుడుగా గుర్తింపబడ గుర్తింపబడారు. ఆయన పాలనలో అయోధ్య ప్రజలు ధర్మంతో జీవించారు, సంతోషంతో పలికారు. Lava Vamsam సనాతన చరిత్రలో ఒక అమృత బిందువు లాంటి గొప్ప జీవిత పాలన అని. ఈ lava vamsam చరిత్ర మనకి చెప్పేది ఏంటంటే, రాజ్యం అంటే అధికారం కాదు, రాజ్యం అంటే సేవ.